Hi friends, welcome back to అంశాలు అయితే మనం ఇక్కడ ప్రధానంగా మనం పరిశీలించవచ్చు. సో అంతకంటే ముందు జయంతి, సో ఇతను సందర్భంగా మరి ఘన నివాళులు సంపాదించాలని ఆలోచిస్తున్నటువంటి నిబద్ధతతోటి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి పనిచేసినటువంటి జీవన మెరుగుదల కోసం వారి జీవన స్ఫూర్తి ఒకసారి మనం పరిశీలిద్దాం. న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వివిధ నూట ఎనభై టీఎంసీలు చూడవచ్చు. మంత్రులు ఎమ్మె చెప్పిన ఎత్తిపోసే అవకాశం అధినేతకి భారీ రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించిన శంభు ప్రాంతానికి చేరడానికి మార్గం దిశగా కేంద్ర ఏడుగురు, ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురికి వంద కూడా చేరినట్లు మనకు తెలుస్తుంది. సో కానిస్టేబుల్ సంబంధించినటువంటి ప్రక్రియ అంతా కూడా పూర్తి చేసినటువంటి అంశం అయితే మనం చూడొచ్చు. ఇక్కడ మనం పరిశీలించవచ్చు. ర్యాగింగ్ కలకలం రుజువైతే విద్య ఎన్నో ఈ ర్యాగింగ్ పైన ఎన్నో అవగాహన సద ఈ ర్యాగింగ్ అనేది భారత్.